ఈ వీడియోలో మనం సెడక్షన్ గురించి డీప్గా మాట్లాడుకుందాం. సెడక్షన్ అంటే తెలుగులో దీన్ని ట్రాన్స్లేట్ చేయాలి అంటే సరైన పదం ఎదుటివారిని మంత్రముగ్ధుల్ని చేయడం, అదే అన్నమాట. ఎదుటివారిని మంత్రముగ్ధుల్లాగా ఎలా చేయగలం? అది కూడా ఏమీ చేయకుండా ఎలా చేయగలం? చూసిన వెంటనే అట్రాక్షన్ అనేది ఎలా క్రియేట్ చేయగలం? ఎలా చేయగలం? ఎప్పుడైనా మన సెల్ఫ్ని, అంటే మనలో చాలా ఫ్లాస్ ఉంటాయి, మనలో చాలా మంచి విషయాలు కూడా ఉంటాయి. అయితే మంచి విషయాల్ని అలాగే ఉంచి మన ఫ్లాస్ని, అంటే మనలో ఉన్న లోటుపాట్లని మనం ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తాం, అప్పుడు మనల్ని మనం ఓన్ చేసుకున్న వాళ్ళం అవుతాం. అంటే ఇప్పుడు మీరు ఒక పర్సన్ని ప్రేమించారనుకోండి, ఆ పర్సన్ ఎలా ఉన్నా మీకు నచ్చుతారు కదా, అంతే కదా. వాళ్ళు తిట్టినా మనకు మంచిగా అనిపిస్తుంది. అంటే తిట్టినప్పుడు మనం కోప్పడచ్చు, కానీ తర్వాత తిట్టినా కూడా క్యూట్గా అనిపిస్తుంది మనకి. ఎందుకు అంటే వాళ్ళంటే మనకి ఇష్టం కాబట్టి, వాళ్ళంటే మనకు ప్రేమ కాబట్టి. అలా మనకి మనం ప్రేమ మనం ఎప్పుడైతే ఇచ్చుకుంటామో, మనల్ని మనం కంప్లీట్గా ఓన్ చేసుకుంటామో, అప్పుడు అట్రాక్షన్ అనేది పెరుగుతుంది. ఎలా పెరుగుతుంది అని అంటే, ఇప్పుడు మనకి మనం తెలుసు. ఇప్పుడు ఒక డైమండ్ ఉంది, ఓ షోరూంలో ఒక డైమండ్ ఉంది, అది చాలా అట్రాక్టివ్గా ఉంటుంది కదా. ఎందుకంత అట్రాక్టివ్? ఎందుకంటే దానికి వాల్యూ అనేది అలా ఉందన్నమాట. అంటే ఒక థింగ్కే వాల్యూ అనేది ఉంటే దానికి మనం అట్రాక్ట్ అవుతున్నాము. అలాంటిది మన వాల్యూ మనం తెలుసుకుంటే ఎదుటి వాళ్ళు మనకి ఎంత అట్రాక్ట్ అవుతారు, అంతే కదా. ఇప్పుడు ఆ డైమండ్ని చూడడానికి చాలామంది వస్తూ ఉంటారు, దాని వైపే చూస్తూ ఉంటారు. కొంతమంది దీన్ని ఎలాగైనా కొనాలరా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కొంతమందికి కొనే అది ఉంటుంది, కొన్న వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, నేను డైమండ్ కొన్నాను అని చెప్పి. సో మీరు కూడా, అంటే ప్రతి ఒక్కరిలో ఒక డైమండ్ అనేది దాగుంటుంది గైస్. కానీ దాన్ని మనం తెలియకుండా కప్పేస్తూ ఉంటాం. వేరే వాళ్ళని చూసి మనం భయపడుతూ ఉంటాం.
నాకెందుకు ఇలా, నేనెందుకు ఇలా ఉండలేకపోతున్నాను అని ఒక ఈర్ష్యతో ఉంటాం. ఆ ఈర్ష్య, కోపం ఎదుటి వాళ్ళని చూసి ఎప్పుడొస్తుంది అని అంటే మనల్ని మనం యాక్సెప్ట్ చేయనప్పుడు, మనల్ని మనం సెక్యూర్గా ఉంచుకోలేనప్పుడు, ఇన్సెక్యూర్గా ఉన్నప్పుడు. ఈ ఇన్సెక్యూరిటీస్ని, మనలో ఉన్న ఇన్సెక్యూరిటీస్ని మనం ఎప్పుడైతే యాక్సెప్ట్ చేస్తామో అప్పుడు మనకి తెలియకుండానే మన వాల్యూ అనేది పెరిగిపోతుంది. అంటే మనల్ని మనం లవ్ చేసుకుంటే, సెల్ఫ్ లవ్ అనేది ఎందుకంత ఇంపార్టెంట్ అని చాలామంది చెప్తారు అని అంటే, మనల్ని మనం లవ్ చేసుకోవడం వల్ల మనకి వేరే వాళ్ళతో అవసరం ఉండదు. మన ఎనర్జీలో మనం ఉంటాం. మన చుట్టుపక్కల ఉండే మన ఆరా అనేది చాలా ఫ్రీక్వెన్సీలో పెరుగుతుందన్నమాట. ఇది వైబ్రేషనల్ లెవెల్లో జరుగుతుంది. మెంటల్ లెవెల్లో ఏం జరుగుతుంది అని అంటే మెంటల్ క్లారిటీ. అంటే మనకి మనమేంటో తెలిసినప్పుడు, మనం ఏం చేయగలుగుతామో మన సత్తా మనకి తెలిసినప్పుడు, ఎవడొచ్చి మిమ్మల్ని ఛాలెంజ్ చేసినా నవ్వుతూ సైలెంట్గా ఉంటాం కదా, అది మీ ఆరాని రిఫ్లెక్ట్ చేస్తుందన్నమాట. ఎప్పుడైతే మన ఆరా మన ఫిజికల్ లెవెల్లో రిఫ్లెక్ట్ చేస్తుందో, ఇప్పుడు నేను ఎవరికీ ప్రూవ్ చేయని అవసరం లేదు అన్న యాటిట్యూడ్ ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు మనం ఆటోమేటిక్గా సెడక్టివ్గా తయారైపోతాం. ఎందుకంటే ఎదుటి వాడితో మనకి ఏం అవసరం ఉండదు కాబట్టి, మన సెల్ఫ్లో మనం కంఫర్టబుల్గా ఉంటాం కాబట్టి. చాలామంది వేరే వాళ్ళతో ఓవర్గా షేర్ చేసేస్తూ ఉంటారు. ఎందుకు అలా షేర్ చేస్తారు? ఎందుకంటే వాళ్ళలో ఉండే ఇన్సెక్యూరిటీస్, నేను కరెక్టా కాదా అన్న కన్ఫ్యూజన్. ఈ కన్ఫ్యూజన్లో పడిపోయి వాళ్ళు ఎదుటివాడు నన్ను లైక్ చేస్తాడా లైక్ చేయడా అనే ఒక మైండ్ సెట్లోకి వెళ్ళిపోయి వాళ్ళు ఓవర్గా వాళ్ళని వాళ్ళు ప్రజెంట్ చేసుకుంటారనమాట. అలా మీరు ప్రజెంట్ చేసుకున్నారనుకోండి, మీరు ఫూల్ అని, మీరు ఇన్సెక్యూర్ అని, మీకు ఎవరు లేరని ఎదుటి వాళ్ళకి అర్థమైపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు మీ అట్రాక్షన్ని మీరే దూరం చేసుకున్న వాళ్ళు అవుతారు. అండ్ ఇంకో విషయం, మనం సెడక్టివ్గా ఉండాలి అని అంటే చేయాల్సింది కెరిజ్మా. మనం ఎప్పుడు కెరిజ్మాటిక్గా ఉండాలి అంటే మనల్ని మనం సెలబ్రిటీలా చూసుకోవాలి. మీరు కనిపించిన ప్రతి వాళ్ళని ఫ్రెండ్ చేసుకొని ప్రతి వాళ్ళతో క్లోజ్గా ఉన్నారనుకోండి, అప్పుడు మీకు కెరిజ్మా ఎలా ఉంటుంది? ఎవరితో ఎంత మాట్లాడాలి, ఎవరితో ఎప్పుడు మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ తెలిస్తే ఆటోమేటిక్గా మనం కెరిస్మాటిక్గా తయారైపోతాం. మనల్ని మనం ఒక సెలబ్రిటీ తనని తను ఎలా బ్రాండ్ చేసుకుంటాడు, ఒక సెలబ్రిటీ తనని తను ఎలా క్యారీ చేస్తాడు, తను వేసుకునే బట్టల దగ్గర నుంచి తను చూసే చూపుల దాకా ప్రతిదీ మనం అబ్జర్వ్ చేస్తాం. ఎందుకంటే కెరిజ్మా, వాళ్ళకుండే కెరిజ్మా అనేది అలా ఉంటుందన్నమాట. వాళ్ళు మూవీలో చూపించే స్టైల్ అనేది అలా ఉంటుందన్నమాట. బయట వాళ్ళు బతికే జీవితం అనేది అలా ఉంటుందన్నమాట. అంటే వాళ్ళని వాళ్ళు బిల్డ్ చేసుకునే ఒక పద్ధతి అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం దాన్ని. అందుకే వాళ్ళకి మనం అంత ప్రిఫరెన్స్ ఇస్తాం, అంత ఫ్యాన్స్ అయిపోతాం. అలా మీకు కూడా ఫ్యాన్స్ అవ్వాలి అని అంటే మీలో స్పెషాలిటీ ఏదో ఒకటి ఉండాలి కదా. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది, అది మీరు తెలుసుకోవాలి. అది ఎప్పుడు తెలుస్తుంది అని అంటే మనల్ని మనం డీప్గా వెతుక్కున్నప్పుడు. మనల్ని మనం ఎప్పుడైతే డీప్గా వెతుక్కుంటామో ఖచ్చితంగా మనలో కూడా ఉన్న ఆ డైమండ్ని, ఆ వాల్యూని, ఆ కెరిస్మాని తెచ్చుకోగలుగుతాం అన్నమాట. అంటే ఈ కెరిస్మాటిక్గా ఉండే వాళ్ళందరూ, సెడక్టివ్గా ఉండే వాళ్ళందరికీ ఒక తెలియని లైట్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళలో తెలియని కాన్ఫిడెన్స్ అనేది వాళ్ళ ఆరాలో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. అలా ఎందుకు అవుతుంది అని అంటే వాళ్ళని వాళ్ళు డీప్గా స్టడీ చేశారు, వాళ్ళని వాళ్ళు డీప్గా తెలుసుకున్నారు, ప్రతి మెట్టుని వాళ్ళు వేసుకుంటూ ఎదిగారనమాట. అలా మనం కూడా ఏదో ఒక పని మీద ఆర్ స్కిల్ మీద దాన్ని తెలుసుకుంటూ నేర్చుకుంటూ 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 అంటే మన క్యారెక్టర్ని అది బిల్డ్ చేస్తుంది అనమాట. మన క్యారెక్టర్ని బిల్డ్ చేసుకోవాలి అని అంటే మనం చూడాల్సింది బయట ప్రపంచాన్ని కాదు, మన లోపటి ప్రపంచాన్ని. నువ్వు ఎప్పుడైతే నీ లోపటున్న ఆ లైట్ని చూస్తావో, నువ్వు ఎప్పుడైతే నీ లోపట ప్రతి ఒక్కరికి లోపట సోల్ అనేది ఉంటుంది కదా, ఆ సోల్ లెవెల్లో ఎప్పుడైతే నువ్వు వెతకడం మొదలు పెడతావో ఆటోమేటిక్గా నువ్వు ఆ లైట్ని చూడగలుగుతావు. అండ్ అలా నువ్వు ఎప్పుడైతే చూస్తావో అప్పుడు నీకు వేరే వాళ్ళతో అవసరం ఉండదు. అలా ఎప్పుడైతే ఉంటుందో ఇంకా వెనక్కి చూసే అవసరం కూడా మనకు ఉండదన్నమాట. అండ్ ఇంకో విషయం సెడక్టివ్గా ఉండే వాళ్ళలో ఏమిటి అని అంటే మిస్టరీ. మిస్టరీ అనేది ఎందుకు ఉంటుంది సెడక్టివ్గా ఉండే వాళ్ళలో అని అంటే, ఎందుకంటే వాళ్ళని వాళ్ళు ఎక్కువ రివీల్ చేసుకోరు. They will be silent. వాళ్ళు ఎప్పుడు సైలెంట్గా ఉంటారు, ప్రతి దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, అంతేగాని దేనికి రియాక్ట్ అవ్వరు అన్నమాట. రియాక్ట్ అయిపోతే వాడు కాన్ఫిడెంట్గా ఉన్నట్టెలా? భయం వల్ల రియాక్షన్ అనేది వస్తుంది. మనం ఏదైనా చీకటి గదిలో వెళ్తే భయపడితే అరుస్తాం. ఎందుకు? సైలెంట్గా ఎందుకు ఉండలేం?
అదే సైలెంట్గా ఉన్నాడు కాన్ఫిడెంట్గా ఉన్నాడు అని చెప్పి మనకి అర్థమైపోతూ ఉంటుందన్నమాట. అందుకే సైలెన్స్ is very powerful. మనల్ని ఎవరు అంచనా వేయలేరన్నమాట. మనము అన్ప్రెడిక్టబుల్గా ఉండాలి, మిస్టీరియస్గా ఉండాలి. మిస్టీరియస్గా ఎలా ఉంటామనంటే సింపుల్, మన గురించి మనం ఎక్కువ చెప్పుకోవద్దనమాట. మనం ఎప్పుడైతే ఇలా సైలెంట్గా వేరే వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ వాళ్ళు మాట్లాడేది మనం ఎప్పుడైతే విన్నాం అనుకోండి, అప్పుడు మనం ఆటోమేటిక్గా సెడక్టివ్గా తయారైపోతాం. అండ్ ఆటోమేటిక్గా ఎదుటివాడు మిమ్మల్ని లైక్ చేస్తాడు, ఎందుకంటే వాడు మాట్లాడిన మాటల్ని మీరు వింటారు కదా. అందుకు ఎవరికి మీ గురించి అవసరం లేదు తెలుసా ఈ ప్రపంచంలో. ఎందుకంటే నేనే చాలామందితోటి గమనించాను అనమాట. అంటే నేను ఎప్పుడైతే మన గురించి ఎవడు అడగడు, ప్రతి ఒక్కడు వాడి లైఫ్ స్టోరీ వాడి దాని గురించి చెప్తూ ఉంటాడు. అవన్నీ వింటూ ఉండాలన్నమాట. అలా వింటూ ఉంటే మనం ఆటోమేటిక్గా సెడక్టివ్గా అయిపోతాం. ఎందుకంటే నీ గురించి ఎవరికి అవసరం లేదు, నీ గురించి చెప్పే అవసరం కూడా నీకు లేదు అనే కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే బిల్డ్ అవుతుందో అప్పుడు ఆటోమేటిక్గా సెడక్టివ్గా తయారైపోతాం గైస్. అండ్ ఎస్ వచ్చేసి deep understanding of yourself. ఇంతకుముందు చెప్పినట్టే మన గురించి మనం డీప్గా ఎప్పుడైతే స్టడీ చేస్తామో, మనం ఏంటి అనేది మనకు తెలిసిపోతుందో, అప్పుడు మనల్ని ప్రూవ్ చేసుకునే ఆ క్వాలిటీ అనేది మనలో తగ్గిపోతుంది. అండ్ ఏం జరిగినా మన మంచికే అని చెప్పి మనకు అర్థమవుతూ ఉంటుంది. అలాంటి కెరిస్మాటిక్ అట్రాక్టివ్ సెల్ఫ్ని నువ్వు డెవలప్ చేసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు కూడా సెడక్టివ్గా తయారైపోతావు. ఇది ఎవరు చెప్పరు, కానీ నేను చెప్తున్నాను. డీప్ అండర్స్టాండింగ్ మన గురించి మనకుంటే ఖచ్చితంగా నువ్వు సెడక్టివ్గా, అట్రాక్టివ్గా, కెరిస్మాటిక్గా తయారైపోతావు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి గైస్. బాయ్.